ప్రతి ఒక్క క్వశ్చన్ని రేజ్ చేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అప్పుడు ఎక్కడ పోయింది? మా ప్రతి ఒక్క ఇష్యూ నాతో అయిన ఇష్యూ ప్రతి ఒక్కటి సాల్వ్ చేసేది. అదేవిధంగా చనిపోనికి రెడీగా ఉన్నారు. పార్టీ ఒక సింబల్ కోసం మేము చనిపోనికి రెడీగా ఉన్నాం మా కార్యకర్తలు.
నమస్తే నరేంద్ర రెడ్డి.
మిగతా సబ్స్క్రైబర్స్కి మరియు మీకు నమస్తే అన్న.
ఇప్పుడు గత ఆరు సంవత్సరాల నుంచి మీరు మీ ప్రస్థానం ఎట్లా జరిగింది? ఎవరికి సేవ చేద్దామనా లేకపోతే ఏ ఉద్దేశంతో ఈ రంగంలోకి రావడం ఏంది?
నేను గతంలో ఒక స్టూడెంట్, ఏబీపీ అనే ఒక నాలుగు అక్షరాలు నరేందర్ అనే ఒక ప్రోడక్ట్ని తయారు చేసి గ్రౌండ్ లీడర్ని.
విద్యార్థిని గల్లీ పెట్టింది.
కానీ ఆ ఏబీపీలు ఉన్నప్పుడు ఎంతోమంది విద్యార్థులకే కానీ ఎన్నో ఇష్యూస్ సాల్వ్ చేయడం కానీ, ఆ విధంగా మళ్ళీ దాని తర్వాత బజరంగ్ దళ్, దాని తర్వాత ఇప్పుడు గతంలో మొన్న రీసెంట్లీ యువమోర్చలకు వచ్చిన, భారతీయ జనతా యువమోర్చలకు వచ్చిన. అయితే నేను కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడే ఎంతోమంది విద్యార్థులు నాకు ఎన్నో ఇష్యూస్ చెప్పడం జరిగిందన్న. ఆ ఇష్యూస్ ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటా రా వచ్చే విధానంగా నేను ప్రయత్నించిన. అదే విధంగా ఇప్పటికీ చేస్తున్నాను. నేను ఏబీపీలు ఉన్నా, బీజేపీలు ఉన్నా, బజరంగ్ దళ్ ఉన్నా, దేంట్లో ఉన్నా నాకు ఆర్గనైజేషనే కానీ పార్టీ కానీ what ever ఇంకేదైనా నాకు థింక్ వేరన్నా. ఇష్యూ సాల్వ్ చేయాలి, అదే ఇష్యూ అయినా నాతోటి అయితే నేను సాల్వ్ చేస్తాను.
ఏ రకమైనటువంటి థాట్స్ నిన్ను ఈ రకంగా ఉద్రేకానికా లేకపోతే ఈ సేవ చేయాలనేటువంటి ఆలోచనకు తీసుకొచ్చాయి?
ఉన్నా కానీ ఏదో ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేసేది. అదేవిధంగా నేను ఏబీపీలా జాయిన్ అయినా జాయిన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు విద్యార్థులకు ఏ ఇష్యూస్ ఉన్నా సాల్వ్ చేసుకుంటేనే కానీ, అదేవిధంగా వాళ్ళకి ఏ ఫైనాన్షియల్గా కూడా కొన్ని హెల్ప్ చేసిన, చాలా చేసిన ఫైనాన్షియల్గా కూడా. అదేవిధంగా నేను ఒక గ్రౌండ్లో నా గ్రౌండ్లో నిలబడి నేను కొట్లాడాలి అనే ఇంటెన్షన్ తోటి నేను ఇప్పుడు ఇట్లా ఈ పార్టీలనే కానీ ఈ విధంగా తిరగడం జరుగుతుందన్న.
ఇప్పుడు వాటిని ఏమైనా మీరు ఇప్పటివరకు ఏమైనా సాల్వ్ చేశారా?
చాలన్నా చాలా సాల్వ్ చేసిన. కాకపోతే ముందుగా స్టూడెంట్స్కి కావాల్సింది ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ ఒకటి. ఈ ఎంప్లాయ్మెంట్ ఉంటే అసలు ఏది ఉండదన్న. ఎంప్లాయ్మెంట్ లేకనే ఈ స్టూడెంట్స్ ఇష్యూస్. మళ్ళీ ఇంకొకటి టైంకి స్కాలర్షిప్ పడదు. టైంకి స్కాలర్షిప్ పడక ఎంతోమంది విద్యార్థులు చదువుకోకుండా ఆగమవుతుర్రు. అదేవిధంగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బస్సు అనే ఇది ఉమెన్స్ బస్ అని పెట్టారు. ఉమెన్స్ బస్ అని పెట్టిన దానివల్ల యూజ్ ఏం లేదన్న. ఎంతోమంది విద్యార్థులు ఇంటికాడ కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే టైంకి బస్సెస్ లేవు. టైంకి బస్సెస్ లేని టైంలో అన్ఎంప్లాయ్ ఇది ఉమెన్స్ బస్ అని పెట్టిండు. ఉమెన్స్ బస్ వల్ల దాన్ని ఏమన్నా యూజ్ ఉందా అన్న? ఏం లేదు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా యూజ్ లేదు. ఎందుకంటే దానివల్ల ఉమెన్స్ అందరు బయటకు వచ్చి బస్సెస్ ఎక్కుతుంటే విద్యార్థులు బస్ ఎక్కి కాలేజ్ పోలేని పరిస్థితులు ఉన్నారు ఇప్పుడు.
అంటే గవర్నమెంట్ అందరి సంక్షేమం కోసం అని ఆలోచన చేసి పెట్టింది, మరి మీరు అట్లే ఎందుకు అనుకుంటున్నారు?
లేదన్న, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే ఒక్కొక్క విలేజ్కి రెండు బస్సులు ఉన్నాయి. రెండు బస్సులు ఉంటే జనాభా వచ్చేసి నాలుగు వేల జనాభా ఉంటుంది. నాలుగు వేల జనాభా ఉన్నప్పుడు ఒక టైంలో వన్ అవర్ వన్ అవర్లో నీకు వంద మంది బస్సు ఎక్కుతారు. మాన్యువల్గా వంద మంది బస్సు ఎక్కినప్పుడు ఒక బస్సు విద్యార్థులు విద్యార్థులు పోయే బస్సెస్ నార్మల్గా విద్యార్థులు పోతారు టైంకి, ఇన్ టైంలో విద్యార్థులు ఎక్కే బస్సెస్ అవి. ఇప్పుడు నువ్వు ఇది ఉమెన్స్ది బస్సు పెట్టిన దానివల్ల రీజన్ ఇది పెట్టిన దానివల్ల ఏమన్నా జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఏమన్నా యూజ్ ఉందా? విద్యార్థులు ఇంటికాడ కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా. ఒక పేద విద్యార్థి ఉంటాడు, వాడు పైసలు పెట్టి పోవాలంటే వాని పైసలు లేవు, కనీసం స్కాలర్షిప్స్ కూడా రా రాలేని పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు రెండు సంవత్సరాల స్కాలర్షిప్లు వాళ్ళు లేవు. విద్యార్థి ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా గతిలేడు మన తెలంగాణలో. వాళ్ళు వచ్చి మూడు నెలలు అవుతుంది అధికారంలోకి, మూడు నెలల నుండి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా గతిలేడు.
అంటే మీరు బీజేపీ అని చెప్పేసి రేవ కాంగ్రెస్ సర్కార్ని కావాలని నింద వేస్తున్నారు అనిపిస్తుంది.
లేదన్నా, Revanth Reddy also one of the A B P కార్యకర్త, ఆయన కూడా ఒక ప్రోడక్ట్, ఏబీపీ ప్రోడక్ట్ ఆయన. నేను కూడా గతంలో ఏబీపీలో పనిచేసిన, ఏబీపీ అవి ఉన్నాయి, ఇంటెన్షన్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఆ విధంగా అంటలేను. నేనేమంటున్నా, నాకు కావాల్సింది ఏంటి, విద్యార్థులకే కానీ ఇటు ప్రజలకే కానీ అనుకూలమైన ప్రభుత్వం కావాలి. అది కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను అనుకుంటలేను. ఎందుకంటే ఆరు గ్యారంటీలు కూడా జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఒక్కదానికి కూడా యూజ్ లేదు. కరెంట్ అన్నాడు, కరెంట్ వల్ల ఏం యూజ్ ఉందన్న? ఇరవై నాలుగు గంటలు కరెంట్ అన్నాడు ముందు, బిఫోర్ ఎలక్షన్స్ ముందు ఇరవై నాలుగు గంటలు కరెంట్ కాదు, పన్నెండు గంటల కరెంట్ కూడా ఇయ్యలేకపోతుండు. సరే పన్నెండు గంటల కరెంట్ కాదు, ఎనిమిది గంటల కరెంట్ కూడా ఇయ్యలేకపోతుండు. అలాంటి పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు కరెంట్ ఇస్తానని చెప్పేసి అంటున్నారు, కరెంట్ కట్ అయితే కూడా జైలు శిక్ష తప్పదని చెప్పి అంటున్నారు, అది నమ్మరా మీరు?
అయితే నేను ఒక మీకు ఒక రికార్డింగ్ ఇస్తానా. నేను మొన్న ఏఈతోటి మాట్లాడినా, ఇండ్లకు వచ్చేసి ఇరవై నాలుగు గంటల కరెంటు, బాయిలకాడ వచ్చేసి పన్నెండు గంటల కరెంటు అని వాళ్ళు అన్నారు. మళ్ళీ మీరు రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటుండు కదా, మళ్ళీ రైతులు ఎట్లా బతకాలి? నువ్వు పన్నెండు గంటల కరెంట్ ఇస్తానంటున్నావు, సరే పన్నెండు గంటల కరెంట్ ఇస్తున్నావా? నువ్వు ఇస్తలేవు. ఆరు గంటలో ఎనిమిది గంటలో కరెంట్ ఇస్తున్నావు. ఎనిమిది గంటల కరెంట్ దేనికి సరిపోతుందన్న రైతులకు?
అంటే ఇప్పుడు మొత్తం మీద గవర్నమెంట్ని దూషించాలనేటువంటి పంతంతో మీరు మాట్లాడుతూనే కనబడుతున్నాయి, వాస్తవం కాదు.
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అన్న పన్నెండు గంటల కరెంట్ ఇచ్చిండు, కనీసం ఇప్పుడు ఎనిమిది గంటల కరెంట్ రైతులు ఎట్లా బతారన్నా?
అయితే ఇప్పుడు నిరుద్యోగులకు వీళ్ళకు అవకాశాలు కల్పిస్తున్నాడు, మరి ఆ మాట కూడా నిజం, మరి అది అది నమ్ముతారా లేదా మాట?
అన్న జనాభా అనేది తెలంగాణలో చాలామంది ఉన్నారు. నువ్వు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ థౌజండ్ మెంబర్స్కి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఇస్తే మీతో ఏమైపోవాలి? మనం కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్నది ఎందుకు? ఇంటికో ఉద్యోగం అన్నారు. ఇంటికో ఉద్యోగం కాదన్న, గల్లీకో ఉద్యోగం ఇవ్వమని గవర్నమెంట్ ఎంప్లాయ్, గల్లీకో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటే సరిపోతుంది మాకు, ఇంటికో ఉద్యోగం అవసరం లేదు. సరే ఆ బీఆర్ఎస్ ఎన్ని మాటలు చెప్పిర్రో ఏం చేసిర్రో తెలియదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం కదా, కొత్త ప్రభుత్వం అన్న మార్పు చూపించాలి కదా. నువ్వు ఇంటికో ఉద్యోగం వద్దు, గల్లీకో ఉద్యోగం కావాలి మాకు.
ఉద్యోగాల నియామకాలు అనేది ప్రభుత్వము ఒక షెడ్యూల్ అనేది ఒక ఇన్పుట్ ఎంత వస్తుంది, అవుట్పుట్ ఎంత పోతుంది, దాని ప్రకారంగా అనేది నియామకం జరుగుతుంది. విద్యార్థులుగా మీరు మీ ఇష్టానుసారంగా మాట్లాడితే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
యూనివర్సిటీలల్లో ఫస్ట్ ఫిల్ చేయమనన్న, యూనివర్సిటీలలో ఫిల్ చేయమను. అదేవిధంగా ఈ మన ఎంతోమంది మొన్న స్టూడెంట్ యాక్టివిటీస్ లీడర్లు, అరే మా జాగాలు పోతున్నాయి, మా విద్యార్థుల జాగాలు పోతున్నాయి, మా యూనివర్సిటీ జాగాలు పోతున్నాయి అని కొట్లాడుతుర్రు. ఇంతవరకు రేవంత్ రెడ్డికి సోయలేదు.
సోయే లేదన్న. విద్యార్థులాడ వచ్చి కొట్లాడుతురు, మా యూనివర్సిటీ జాగాలు పోతున్నాయి, దేని దేనికో ఇవి అమలు చేస్తుర్రు, మాకు అవసరం లేదు, మా మా జాగాలు మాకు కావాలని కొట్లాడుతురు ఆ ఇంటెన్షన్ తోటి. దాని గురించి కనీసం ఒక వాయిస్ కూడా ఇవ్వలేడు ఇంతవరకు రేవంత్ రెడ్డి. ఆయన కూడా గతంలో ఏబీపీ కార్యకర్త, వన్ ఆఫ్ the, ఆయన కూడా గతంలో కొట్లాడిన స్టూడెంట్ లీడర్, ఆయన స్టూడెంట్ లీడర్కి వచ్చిన ఆయన ఇప్పుడు సీఎంలో ఉండు. కనీసం విద్యార్థులకు ఏం కావాలో ఆయనకు తెలియదా?
అంటే రేవంత్ సర్కార్ మీద మీకు ఏమి విశ్వాసం కనబడతలేదా ఏమని అంటారు?
లేదన్న, ఒక ఆరు గ్యారంటీలు అని తెచ్చిర్రు. ఆరు గ్యారంటీలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా యూజ్ లేవు. ఆర్టీసీ బస్సెస్ వచ్చి ఫెయిల్ అనే ఉమెన్స్ బస్సెస్, మళ్ళీ కరెంటు విషయంలో ఫెయిల్, మళ్ళా ఉమెన్కి ఇంత ఇస్తా అన్నారు కదా నెలకు, అది కూడా ఫెయిల్. వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు దేనికి పనికిరావన్న. ఒకటి విద్య, వైద్యం, ఎంప్లాయ్మెంట్, ఈ మూడు ఉంటే సరిపోతుంది అన్న. విద్య ఇప్పుడు ప్రతి మన జనాలకు కావాల్సిందే అది. ఇప్పుడు నేనున్నా మా ఇంట్లో, నేను ఒక ఉద్యోగాన్ని అయితే నాకు వస్తే శాలరీ ఒక ఫార్టీ థౌజండ్ వస్తుంది, మా ఇంట్లో నేను ఇయ్యలేనా? వాడు ఇచ్చే మూడు వేల ఐదు వందలు దేనికన్నా వాళ్ళు ఇచ్చే మూడు వేల ఐదు వందలు?
అయితే అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణలో ఉండేవి, మరి నిరుద్యోగులకు మీద చాలా నిరంకుశంగా వ్యవహరించింది. మరి అప్పుడు ఎందుకు మీరు ఇంతగానో పోరాటం చేయలేదు?
మేము గతంలో ఏబీపీలు ఉండే అన్న, ఏబీపీలు ఉండి ఎన్నో ముట్టడీలు చేసినాం. రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనాలు, అసెంబ్లీ ముట్టడీలు ప్రతి ఒక్కటి చేసినాము. ఈ ప్రభుత్వం ఎవరైతే ఈ సీఎం క్యాండిడేట్లు ఉంటారో, వాళ్ళ ప్రభుత్వాలు ఉంటాయో వాళ్ళ కాళ్ళు డప్పులు కొట్టుకున్నాడు తప్ప ప్రజలకు చేసేది ఏముండదన్న. కొట్లాడేటోళ్ళం కొట్లాడుతూనే ఉంటాం, వాళ్ళు చెప్పుకునే డప్పులు చెప్పుకున్నట్టే చెప్పుకున్నట్టే ఉంటాయి. ఏం కాదన్న వీళ్ళతోటి. ఒకటి బీజేపీ వస్తే నేను నేను అనుకున్నది నేను అవుతుంది, నేను బీజేపీ కార్యకర్త అని నేను చెప్తలేను. నాకు కావాల్సింది నాకనే కాదు ప్రజలకు కావాల్సింది ఎంప్లాయ్మెంట్ ఒకటి, విద్య, వైద్యం, ఈ మూడు ఉంటే సరిపోతుంది అన్న. నీకు ఏది అవసరం లేదు. విద్య, వైద్యం ఒకటి. ఇప్పుడు స్కాలర్షిప్లు లేక ఎంతోమంది విద్యార్థులు చదువుకొని పది పొజిషన్లు ఉన్నారు కదా. చాలామంది పిల్లలు స్కాలర్షిప్లు పడక డిగ్రీ, కనీసం డిగ్రీ కూడా కంప్లీట్ చేసిన పరిస్థితులు ఉన్నారు.
సరే, ఇప్పుడు మీ ఆలోచన ఏముంది? విద్యనంటే ఏ రకంగా విద్యార్థులకు అందరికీ మేలు చేయాలా, సేవ చేయాలా, ఎటువంటి మీ మీ ప్రణాళిక ఏముంది చెప్పండి.
ఏం లేదన్న, ఇప్పుడు ఇన్ టైంలో వాళ్ళకి స్కాలర్షిప్లు పడితే సరిపోతుంది, ఎందుకంటే వాళ్ళు చదువుకుంటారు. ఇన్ టైంలో వాళ్ళ స్కాలర్షిప్లు లేక ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ చదువు పులి స్టాప్ పెడుతురు కదా. ఇది ఒకటి జరగదు. మళ్ళీ ఇంకొకటి మాకు ఎంప్లాయ్మెంట్ కావాలి, విద్యా, వైద్యం ఇవి రెండు ఫ్రీ ఉండాలన్న. విద్యా, వైద్యము ఆ వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు డప్పు కొట్టుకుర్రు అంతా ముందుకు, కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అని. ఏడుందన్న ఉచిత విద్య? సరే వీడు ఇయ్యలేడు, సరే వీడు వచ్చిండు, వీడని ఇయ్యాలి కదా. ఒక ప్రభుత్వము మనము అది కాదు అని ఒక ప్రభుత్వాన్ని చేంజ్ చేసుకురు ప్రజలు. ఈ ప్రభుత్వం అన్న కేజీ నుండి పీజీ వరకు కాకుంటే కనీసం నువ్వు డిగ్రీ వరకు అన్నా ఫ్రీ.
అరే నువ్వు డిగ్రీ వరకు ఫ్రీ ఇవ్వకపో, కనీసం స్కాలర్షిప్లు నువ్వు టైంకి ఇన్ టైంలో స్కాలర్షిప్లు. రేపు ఈ రేపు సీఎం అయినా ఎంపీ అయినా what ever ఇంకా ప్రతి ప్రతి ఒక్కటి విద్యార్థులే. రేపు ఈ విద్యార్థులనే ఇప్పుడు ఆగం పట్టిస్తుర్రు. రేపు ఇంకా రేపటి భవిష్యత్తు ఏడు ఉందన్న తెలంగాణకు ఈ విద్యార్థులే కదా.
ఎట్లా ఆగమంటే ఎట్లా ఆగం పట్టిస్తున్నారు?
అరే అన్న ఇన్ టైంలో స్కాలర్షిప్స్ లేవు కదా, ఇన్ టైంలో స్కాలర్షిప్ లేవు. కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య కాదు, ఇన్ టైంలో డిగ్రీ స్కాలర్షిప్స్ ఇంతవరకు రిలీజ్ చేయలే, ఇంటర్ స్కాలర్షిప్లు ఇంతవరకు రిలీజ్ చేయలే, రెండు మూడు సంవత్సరాల స్కాలర్షిప్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి. మేము ఒకరిని నమ్మినామంటే ఇక అది ఎప్పటికీ మేము అలానే నమ్ముతాము. అదేవిధంగా మేము బండి సంజయ్ అన్న నమ్ముకున్నాము. ఒకటేసారి కిషన్ రెడ్డి అన్న చేంజ్ చేసేసరికి మా కార్యకర్తలు ఏమైపోయారంటే మేము గల్లలు ఎగరేసుకొని తిరిగినామన్న. ఏ విధంగా అంటే అరే మేము అధికారంలోకి వస్తున్నాం, మా మీద ఎన్ని కేసులైనా మేము తట్టుకుంటాం, మేము అధికారంలోకి వస్తున్నాం అనే ఇంటెన్షన్ తోటి మేము అధికారాన్ని కోల్పోయి ఉన్నాం ఇప్పుడు మేము. కానీ ఇప్పుడు అట్లా కాదు, మేము పదిహేడు క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో తప్పకుండా పదిహేడుకి పదిహేడు కొట్టేటట్టు ప్రయత్నం చేస్తామన్న మేము. మా గల్లీ కార్యకర్తలు గల్లీ నుండి ఢిల్లీకి ఫోన్ చేస్తారు, అట్లాంటి కార్యకర్తలు ఉన్నారు మా దగ్గర. ఏ పార్టీ కార్యకర్తలు ఉంటారన్నా?
ఇప్పుడు బండి సంజయ్ని మరి ఎందుకు తీసేసినట్టు, బండి సంజయ్ని ఎందుకు పక్కకు పెట్టినట్టు నీకు తెలిసిన విషయం చెప్పండి.
ఒక్కటన్నా బండి సంజయ్ అన్న చాలా కష్టపడే కార్యకర్త, ఆయన గ్రౌండ్ నుండి వచ్చిండు, గ్రౌండ్ ఒక గల్లీల నుండి ఢిల్లీ వరకు పోయిండు బండి సంజయ్ అన్న. అట్లాంటి కార్యకర్తను ఈ యొక్క స్టేట్కి అంకితం కాదు, నేషనల్ నేషనల్ జాయింట్ జిఎస్ ఇచ్చిరన్న. నేషనల్ జిఎస్ ఇచ్చిరంటే మొత్తం నేషనల్ మొత్తం తిరుగు నువ్వు అనే ఇంటెన్షన్ తోటి ఇచ్చిర్రు కదా. ఒక స్టేటే కాదు నువ్వు అంకితం, నేషనల్ మొత్తం తిరగాలి నువ్వు అనే ఇంటెన్షన్ తోటి ఆయనను ఇచ్చిరన్న, జిఎస్ ఇచ్చిర్రు, general secretary, national general secretary ఇచ్చారు.
ఇప్పుడు సమస్యలు చాలా ఉన్నాయి విద్యార్థి లోకానికి. మరి అటు ఇంజనీరింగ్ విద్య నుంచి అటు పీజీ విద్యలో కూడాను చాలా రకాల అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఎప్పటికప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకోలేకపోవడంలో మీ పార్టీది, మీ ఏబీపీది కానీ బీజేపీది చాలా నిర్లక్ష్యం కనబడుతుంది. ఇది వాస్తవం కాదా?
ముందుగా మీరు అన్నారు కదన్న ఏబీపీ బీజేపీ అని. ఏబీపీ బీజేపీ ఒక్కటి కాదు. A B V P started nineteen forty nine, B J P started nineteen eighty. A B V P start అయినాక బీజేపీ స్టార్ట్ అయింది. ఏబీపీకి బీజేపీకి ఏడా కూడా ఒక్కటి కాదు. చాలామంది బీజేపీ ఏబీపీ ఒక్కటే అనే ఇంటెన్షన్ తెస్తారు, అది కాదన్న. ఎందుకంటే మేము ఏబీపీలా మా ఇంటెన్షన్ ఏంది, మాకు అనుకూలంగా బీజేపీ ఉంటుంది. ఏబీపీ కార్యకర్తలకు ఇప్పుడు మా సిద్ధాంతాలకు అనుకూలంగా బీజేపీ ఉంటుంది. అందుకనే చాలామంది కార్యకర్తలు బీజేపీలోకి వస్తారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఏబీపీఏ, హరీష్ రావు ఏబీపీ, అట్లా చూసుకుంటే పెద్ద పెద్ద నాయకులు ఎవరైతున్నారో అందరు ఏబీపీ నుండి వచ్చిన వాళ్ళే. అట్లనే మేము మేము బీజేపీని ఎన్నుకున్నాం, వాళ్ళు కాంగ్రెస్ని ఎన్నుకురు, వాళ్ళు బీఆర్ఎస్ని ఎన్నుకురు, అట్లొచ్చిందే కానీ ఏబీపీ బీజేపీ అనేది ఒకటి కాదు.
సో మరి ఎందుకు వాళ్ళని నిలదీయకపోయినరు? మరి ఆ పట్ల మరి ఎందుకు గట్టిగా ప్రభుత్వాన్ని గద్దెదిచ్చేందే ప్రయత్నం కూడా చేయలేదు, ప్రతిఘటించే ప్రయత్నం చేయలేదు? మరి అక్కడ మీరు తాత్సారం చేయలేదా మరి అక్కడ?
అయితే గతంలో ఫోర్ ఇయర్స్ కొట్లాడింది మేమే అన్న, బీజేపీ సింబలే కొట్లాడింది. గత ఫోర్ ఇయర్స్ బీఆర్ఎస్ ఏమేం చేస్తుందో దాన్ని బయట పెట్టింది బీజేపీ. ఒక్క సంవత్సరం మేము కోల్పోయినాం, ఒక్క సంవత్సరం మేము కోల్పోయినాం. ఆ ఒక్క సంవత్సరం మేము ఇప్పుడు చూపిస్తాం. మేమంటే మా బీజేపీ క్యాడర్ అంటే ఏంది, మా బీజేపీ కార్యకర్త అంటే ఏంది, మా గ్రౌండ్లో ఉన్న కార్యకర్త ఢిల్లీ ఢిల్లీ దాకా పరిచయాలు ఉంటాయి. అట్లా సొంత కార్యకర్తలు ఉన్నారు మా దగ్గర, కానీ బయటికి రారు. ఎందుకు? మా కార్యకర్త ఎప్పుడైతే బయటికి వెళ్ళాలో అప్పుడే వెళ్తాడు. అట్లా పని చేసుకుంటూ వచ్చే కార్యకర్తలం మేము. మేమైతే ఇప్పుడు వదులుకునేటట్లు ఏమన్నా, మేము తెలంగాణలో అధికారాన్ని కోల్పోయినామో మేము అధికారాన్ని తెచ్చుకుంటాం.